నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు జాస్తి రమాదేవి గారు రచించిన భారమైన బంధాలు అనే కథను విందామండి. ఈ కథ నాలుగు ఆరు పంతొమ్మిది వందల తొంభై మూడు ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైనది. ఇంటి ముందు ఆటో ఆగగానే చిన్నపిల్లల క్రిందకు గెంతి గేటు తీసుకుని తనకు స్వాగతం చెబుతున్న పూలను రెమ్మలను చేతులతో స్పర్శించి పులకించిపోయింది శారద. లోపలికి రండి అత్తయ్య, కోడలు వీణ పిలవడంతో లోపలికి అడుగుపెట్టింది శారద. ఇల్లంతా కళ్ళతో పరికించింది. ప్రతి వస్తువును తాకి కుశలమడిగింది. అయ్యయ్యో, ఏమిటి వీణ, తాతగారి ఫోటోకి దండ వాడిపోయింది, రోజూ వేయడం లేదా? నువ్వు సరే పనిలో ఉంటావు, ఆయనేం చేస్తున్నట్టు? ఏమండి ఏమండోయ్ పిలిచింది శారద. శారద, అప్పుడే మొదలెట్టావా? రేపటి నుంచి అన్నీ నీ ఇష్టంగా చేసుకుందువుగానీలే, ఇప్పటికి వదిలేయ్ అన్నాడు. చేతులు జోడించి అంటున్న భర్తతో చెమ్మగిల్లిన కళ్ళతో అంది శారద. నా ఫోటోకి వెయ్యమన్నానా చెప్పండి? మీ నాన్నగారి విషయంలో కూడానా? అత్తయ్య, కాఫీ తీసుకుని కాసేపు రెస్ట్ తీసుకోండి వీణ అంది. కోడల మాట ప్రకారం విశ్రాంతి తీసుకోలేకపోయింది శారద. ప్రతి చిన్న విషయము గుర్తు చేసుకుని గుచ్చి గుచ్చి అడిగింది. వీణ, పనంతా నీ ఒక్కదానిపై పడి ఎంతగా చిక్కిపోయావు పాపం. నేనొచ్చాగా వంట పని నే చూసుకుంటాలే అంది కోడల వైపు ప్రేమగా చూస్తూ శారద. శారద, ట్యాబ్లెట్ వేసుకుని కాసేపు విశ్రాంతి తీసుకోబోయ్ లాలనగా అన్నారు బలరామయ్య. ఏం విశ్రాంతి అండి, ఈ పది నెలలు విశ్రాంతి తీసుకుని కాళ్ళు చేతులు చేవ చచ్చిపోయినట్లున్నాయి, ఇంకా నా వల్ల కాదు. ఇదిగో వీణా, మీ మామగారి మాటలు పట్టించుకోకు, సాయంత్రం వంట నేనే చేస్తాను అంది శారద. వంట పని ఏమంత కష్టం అత్తయ్యా, నేను చేసుకుంటాను గబగబా అంది వీణ. హాయ్ అమ్మా, రవి రావటమే తల్లి పాదాలు తాకి ఆమె మెడ చుట్టూ చేతులు వేశాడు. శారద రవి నుదుట ముద్దు పెట్టుకుంది. రవి తన ప్రాణం, తన ఒక్కగానొక్క బిడ్డ. ఎంత ప్రేమగా పెంచుకుంది, కంటి పాపలా కాపాడుకుంది. వాడికి ఈ అమ్మంటే ఎంత ప్రేమని. ఈ పది నెలలు ఎలా ఉన్నాడో వెర్రి నాన్న.
వీణ, నా చేత్తో వాడికి కాఫీ కల్పిస్తానమ్మా అంటూ వంటగదిలోకి వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయబోతున్న అత్తగారిని కంగారుగా ఎదుర్కొంది వీణ. ఫ్రెండ్ బలవంతం చేస్తే బయట తాగి వచ్చానమ్మా అన్నాడు రవి. పగలు మెల్లగా సంధ్య ఒడిలోకి ఒదిగిపోతున్న చంటిదాని జాడలేదు. శారద ఊరుకోలేకపోయింది. వీణ, చందు స్కూల్ నుంచి ఇంకా రాలేదేం అని అడిగింది. అది నిన్న మా చెల్లాయి వచ్చింది అత్తయ్య, వాళ్ళ ఆయన క్యాంప్కెళ్ళారని పాపను తీసుకెళ్ళింది చెప్పింది వీణ. రవి, నాకు చందుని చూడాలని ఉందిరా. పొద్దుపోయింది కదా, రేపు తీసుకొస్తారత్తయ్య అంది వీణ. శారద మాట్లాడలేదు. ఆ రాత్రి ఎంతకీ నిద్రపట్టలేదు శారదకి. ఏదో అర్థం కాని వెలితి అశాంతి కలిగిస్తోంది. నిన్నటి రాత్రి ఎన్ని ఊహలు! పది నెలల తర్వాత తన వాళ్ల సమక్షంలోకి చేరుకుంటున్న ఆనందంతో నిద్ర పట్టలేదు. కానీ ఈ రాత్రి ఈ రాత్రి నిద్ర పట్టలేదు. అయితే ఆనందంతో కాదు. ఇదిగో మిమ్మల్నే అత్తయ్య పాప కోసం వంద సార్లు అడిగారు. పెద్దవాళ్ళం మనమైతే జాగ్రత్తగా ఉంటాము. చిన్నపిల్ల దానికేం తెలుసు? దాని గురించి ఆలోచిస్తే నాకు భయంగా ఉంది. ఏదో సాకు చెప్పి కొన్నాళ్ళు చందుని అక్కడే ఉంచుదాం, తర్వాత హాస్టల్లో వేద్దాం. అంతకన్నా గత్యంతరం లేదు. వినిపిస్తోందా అంటోంది వీణ. నాకు వినిపిస్తోంది, కానీ అమ్మ వింటే బావుండదు. అలాగే చేద్దాంలే, ఇక మాట్లాడకు రవి అంటున్నాడు. రవి తన ఏకైక సంతానం, తన ప్రాణం, తన కంటి పాప. హృదయాన్ని పదునైన కత్తితో చిన్న చిన్న ముక్కలు చేస్తున్నట్టుంది శారదకు. వీళ్ళు తననింకా వాళ్ళలో చేర్చుకోరు. తనని డిశ్చార్జ్ చేస్తూ డాక్టర్ పదే పదే చెప్పారు. చూడండి, కుష్టు అనేది పాప ఫలం కాదు, శాపం అంతకన్నా కాదు. ఒక వైరస్ వల్ల మాత్రమే వస్తుంది. ఇది వంశపారంపర్యంగా కానీ ముట్టుకుంటే కానీ వచ్చేది కాదు. మీకు పూర్తిగా తగ్గిపోయింది. మీరు ఫ్రీగా ఇది వరకటి జీవితం గడపవచ్చు. విష్ you good luck అని చెప్పింది. మరి వీళ్ళేమిటిలా? భర్త వైపు చూసింది శారద. తన మాట కోసం, తన ఉనికి కోసం తప్పించే భర్త ఇప్పుడు నిర్లిప్తంగా రాని నిద్ర నటిస్తున్నాడు. వీళ్ళ కోసమా పది నెలలుగా తను తప్పించింది? కాగితం పెన్ను తీసుకుంది శారద. నేనీ నిర్ణయం తీసుకున్నందుకు పైకి ప్రకటించలేకపోయినా మీ అందరికీ సంతోషంగానే ఉంటుంది. ప్రతి క్షణం నా వాళ్ళ ఆత్మీయత కోసం తప్పించే నాకు ఒక్క రోజులో ఎంతటి ఆదరణ!
ఎక్కువైన అంగాలను తొలగించుకున్నట్లే తక్కువైన అంగాలను తగిలించుకుంటున్నారు. అలాగే భారమైన బంధాల్ని వదిలించుకుంటూ కృత్రిమ బంధాల్ని కొనుక్కుంటున్నారు. మానవులు ఎంత ప్రగతి సాధించారు! సాధించిన ఈ ప్రగతిలో నేను ఇమడలేక వెళ్ళిపోతున్నాను. ఒకవేళ నేను మరణించినట్టు తెలిస్తే నా లైఫ్ ఇన్సూరెన్స్ బాపతు డబ్బు కుష్ఠరోగ నివారణ కోసం కృషి చేసే సంఘానికి ఇవ్వండి. ఇది నా కోరిక. సెలవు, శారద. కథ సమాప్తమండి. కథ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ విన్నందుకు మీకు ధన్యవాదాలండి.